Hi friends, welcome back to my channel Anu the house wife world. ఇవాళ వీడియో ఏంటంటే వరలక్ష్మి వ్రతం నేను మా ఇంట్లో ఎలా చేసుకున్నాను అని వీడియో మొత్తం చూపిస్తున్నాను. చాలా బాగా చేసుకున్నాను, నాకు చాలా సంతోషంగా అనిపించింది. నేను మా పాప అందరం కలిసి కూర్చొని చాలా బాగా చేసాము. వీడియో మొత్తం చూసేయండి. ఇంకా మార్నింగ్ 4 o'clockకి లేచి ఇంటి ముందు మంచిగా ముగ్గులు పెట్టుకొని ఇంట్లో కూడా మంచిగా నీట్ చేసేసుకొని, ఇట్లా నేను ఓన్లీ ఫ్రైడే ఇవాళనే కాదు ఎవ్రీ ఫ్రైడే కూడా ఇట్లా ఇంటి ముందు మంచిగా ముగ్గులు పెట్టుకుంటాను అనమాట. మామిడాకులు బంతి పూలు మొత్తం పెట్టేసుకొని అలంకరించుకున్నాను అనమాట. ఇంటి ముందు ఎక్కడ వదలలేదు, మొత్తం ముగ్గులతోనే నింపేసుకున్నా. ఎవ్రీ ఫ్రైడే నేను ఇట్లనే ముగ్గులు పెట్టుకుంటా, నాకు ఎందుకో ఇష్టం మంచిగా ఇట్లా ముగ్గులు పెట్టుకొని ఇంట్లో అంతా నీట్ చేసుకొని పూజ చేసుకోవడం నాకు చాలా ఇష్టం. అట్లా చేసేసుకున్నాను అనమాట. కానీ చాలా అలసిపోయినా లాస్ట్ వరకు, చాలా అంటే చాలా అలసిపోయినా. ఇంకా ముందు రోజు నేను అమ్మవారికి చీర కట్టుకున్నాను అనమాట. అట్లా నేను ఎట్లా చీర కట్టినా కూడా ఈ vlogలో చూపిస్తాను. ఇంకా నైవేద్యాలు ఏమేమి చేసినా అంటే వడలు, మినపప్పు వడలు, ఇంకా బూరెలు. బూరెలు నేను ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. వేరే వాళ్ళని కనుక్కొని ఎలా చేయాలి అని కనుక్కొని చేసిన. అట్లాగే ఇంకా పులిహోరలు, చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర అవి కూడా చేసిన. చింతపండు పులిహోర పులుసు కూడా రెడీ చేసి పెట్టేసుకున్నా. బూరెలు చేస్తా అని చెప్పినా కదా, బూరెలకు కూడా పూర్ణం కూడా రెడీ చేసి పెట్టేసుకున్నా. ఇంకా నెక్స్ట్ శనగలు ముందు రోజే నానబెట్టి పెట్టేసుకున్నా, ఇంకా కడిగి పెట్టేసుకున్నా అనమాట. ఇంకా అందరికీ తాంబూలం వేయడానికి, పసుబొట్టు ఇవ్వడానికి అనమాట. మా బాబు ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో చూసిండంట, ఇట్లా అమ్మవారికి మంచిగా కాసులు పైసలతోని దండ తయారు చేసిండు. వాడికి ఎంత ఓపికనో, ఒక పక్కన నేను ఇంకా లోపల పని చేసుకుంటున్నా, వాడు ఒక పక్కన మొత్తం ఇట్లా అమ్మవారికి దండలాగా రెడీ చేసిండు. అన్ని కాయిన్స్ రెడీ ఒక పక్కన పెట్టుకొని అట్లా 5 రూపీస్ కాయిన్స్, 10 రూపీస్ కాయిన్స్తోని అమ్మవారికి మాలలాగా రెడీ చేసిండు. మంచిగా అనిపించింది. వాడు ఎక్కడ ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో ఎక్కడ చూసిండంట, వాడు కూడా రెడీ చేసిండు. మా పాప మా బాబు ఇద్దరు కలిసి చాలా హెల్ప్ చేసిర్రు. లాస్ట్లో ఇట్లా మమ్మీ నేను ఇది చేస్తా మమ్మీ అంటే ఓకే నాన్న అని చెప్పిస్తే మంచిగా ఇట్లా రెడీ చేసిండు. ఇంకా ఇది కూడా అమ్మవారికి వేసిన. మీతో ఎందుకు షేర్ చేసుకోవద్దు, బాబు అంత బాగా చేశాడు కదా అని చెప్పి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ముందు రోజు నైటే నేను అమ్మవారికి ఇట్లా చీర కట్టేసుకున్నాను అనమాట. చీర నేను మొత్తం రికార్డ్ చేద్దాం అనుకున్నా కానీ అవ్వలేదు. ఎంత హడావిడి అయిపోయిందంటే చాలా హడావిడి అయిపోయింది. అయినంత వరకు షూట్ చేసిన, మిగతాది ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కట్టేసిన. ఇంకా అమ్మవారికి చీర బ్లౌజ్ కుట్టించక ముందే అమ్మవారికి చీర కట్టాలంట. సో అందులో నుంచి నేను బ్లౌజ్ కూడా కట్ చేయించలేదు. ట్యాగ్ కూడా తీసాను ఇప్పుడే కదా, మీరు చూసారు కదా. అలాగే ట్యాగ్ కూడా అప్పటిదప్పుడే తీసాను. కొత్త చీర తెచ్చి కట్టించిన అనమాట. చాలామందికి తెలియదు కొత్త చీర కట్టాలా పాత చీర కట్టాలా అంటే. పాత చీర అంటే it means blouse cut చేసింది అని కాకుండా నేను బ్లౌజ్ కట్ చేయకుండానే అమ్మవారికి అలా చీర కట్టేసుకున్నాను అనమాట.
ఇంకా నైవేద్యాలు కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోతున్నాయి. గారెలు, బూరెలు, ఇంకేమేం చేసినో మొత్తం వీడియో మీకు చూస్తూ ఉంటే అర్థమవుతుంది. గారెలు ఆల్మోస్ట్ ఇప్పటివరకు అయితే రెడీ అవుతున్నాయి, ఇంకా అవుతూనే ఉన్నాయి. పూజ ఇంకా బూరెలు అయినాయి. ఇంకా పూజ చేస్తున్న కొద్దీ ఇంకా అన్నీ ఒక పక్కన రెడీ చేస్తున్నాను, ఒక పక్కన వంట చేస్తున్నాను. పరమన్నం చేశాను, గారెలు చేసిన, బూరెలు చేసిన, అట్లనే శనగలు తాలింపు పెట్టుకున్నా అనమాట. శనగలు తాలింపుకి ముందే శనగలు ఉడకబెట్టి పెట్టేసుకున్నా. ఇంకో పక్కన ఇంకా బూరెలు ఇంకా అవుతూనే ఉన్నాయి అన్నమాట. ఇంకో పక్కన ఏంటంటే ఎంత హడావిడి అంటే అంత హడావిడి అయిపోయింది. ఇంకా కవర్లో తాంబూలం ఇవ్వడానికి అన్నీ రెడీ చేసి పెట్టుకున్న, జాకెట్ బట్ట అన్నీ ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న, అరటి పండ్లు అన్నీ. ఇంకో పక్కన ఇంకా దీపం ముట్టించేసుకున్నా అనమాట. ఎన్ని రకాల ప్రసాదాలు చేశానంటే 9 వెరైటీస్, 9 రకాల ప్రసాదాలు చేశాను. అంటే ఎవరిష్టం వాళ్ళది, కాకపోతే నాకు అలా చేసి పెట్టుకోవడం ఇష్టము. లాస్ట్ ఇయర్ ఏమో 11 వెరైటీస్ చేసిన, కానీ ఈ ఇయర్ 9 వెరైటీస్ చేసిన. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎన్ని వెరైటీస్ చేసినామని కాదు, యాక్చువల్గా చేసినామా లేదా, అమ్మవారికి మంచిగా పూజ చేసుకున్నామా లేదా అనేది ముఖ్యము. అట్లా 9 వెరైటీస్ చేసిన అనమాట. ఇంకా పూజ చేసేసుకొని మంచిగా హారతిస్తున్నా అమ్మవారికి.
తవ సుప్రభాతం నిత్యం పఠామి జననీ తవ
తీసిననే.
ముంగట కంటే ఆ దిక్కు నుంచి అది కూడా.
నామ స్తోత్రం.
అట్లా అమ్మవారిని మంచిగా అలంకరించుకొని పూజ చేసుకున్నాను అనమాట. నాకు తెలిసి పూజ అయిపోయేసరికి ఆల్మోస్ట్ 12 అయిపోయింది అనుకుంటా. 11, 10 o'clock start చేసిన, ఇంకా అన్నీ చేసుకొని పూజ చేసుకునేసరికి 12 అయిపోయింది. అట్లా 5 రకాల పండ్లు కూడా పెట్టుకోవాలంట. ఏదో నాకు తెలియదు, కొంచెం కొంచెం. ఇవేంటంటే తామర పువ్వు గింజలు, గాజులు, పైసలు అంటే కాయిన్స్ అన్నీ అట్లా వేసి పెట్టేసేసుకున్నాను. అట్లా లక్ష్మీ సూత్రాలు చదువుకుంటూ వేసుకున్నాను. మా బాబు నేను మమ్మీ నేను మా కొబ్బరికాయ నేనే కొడతానంటే వాడే కొట్టాడనమాట. అట్లా 9 రకాల ప్రసాదాలు నేను ఏమేమి చేసానో కూడా చూపిస్తా. దహి వడ, వడ, చింతపండు పులిహోర, ఇంకా శనగలు, బూరెలు, పరమన్నం, ఇంకా మొత్తం మీద అయితే 9 వెరైటీస్ అయితే చేసిన. నీకు ఇంకా ముందు ముందు చూపిస్తూ ఉంటాను. ఇంకా బాబు కూడా అట్లా కొబ్బరికాయ వాడికి ఎందుకో వాడికి ఇంట్రెస్ట్ వచ్చింది, మమ్మీ నేనే చేస్తా. దద్దోజనం కూడా చేసిన. మొత్తం మీద అయితే 9 వెరైటీస్ చేసిన అనమాట. అట్లా కొబ్బరికాయ వాడే కొట్టిండు లాస్ట్కి. నిజం చెప్తున్నా, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇట్లా పూజ చేసుకుంటే.
నేనేంటంటే 3-4 ఇయర్స్ నుంచి అనుకుంటా. అంతకుముందు ఏంటంటే జస్ట్ ఫోటో పెట్టుకొని సింపుల్గా చేసుకునేదాన్ని. ఇంకా ఈ మధ్యలో ఏంటంటే అందరినీ చూసి నాకు కూడా చేసుకోవాలనిపించింది. ఎవరిని అడిగినా చేసుకుంటే తప్పేం లేదు. కాకపోతే నేను కలశం పెట్టుకోను, కానీ ఓన్లీ ఇట్లా అలంకరించుకొని పూజ చేసుకుంటా, అన్ని రకాల నైవేద్యాలు పెట్టుకుంటా. ఇంకా ఫస్ట్ మా పాపకే ఇస్తాను అనమాట తాంబూలం ఎప్పుడైనా, అంటే పసుపు బొట్టు ఫస్ట్ మా పాపకే ఇస్తాను. మా పాపకి ఇచ్చిన తర్వాత అందరికి ఇవ్వడం స్టార్ట్ చేస్తా. అప్పటికే ఆల్మోస్ట్ 11:30 అయిపోయింది. ఇంకా నేను ప్రసాదాలు అన్నీ చేసుకొని 4 o'clock లేస్తేనే 11:30 వరకు అన్ని నైవేద్యాలు అన్నీ రెడీ చేసుకున్నా. ఇంకా మా పాపకే ఫస్ట్ ఇచ్చినాక ఇంకొకరికి ఒకరికి అందరికి ఇచ్చిన అనమాట. మళ్ళీ ఎట్లా పట్టుకుంటాను?
మీ వదినకి అడిగానని కూడా చెప్పు, నేను తెలియపోయినా.
రమ్మనండి, రమ్మనండి, వాళ్ళని రమ్మనండి. మీరు కూడా రండి, మీరు రండి, మీ కోడల్ని కూడా రమ్మనండి.
చాలా వీడియో.
ఇంకా మా ఫ్రెండ్ క్లాస్మేట్ అనమాట, నా చైల్డ్హుడ్ ఫ్రెండ్, తను కూడా వచ్చింది. రా అని చెప్తే పాపం ఒక్కసారికి చెప్పంగానే వచ్చింది. మంచిగా అనిపించింది వచ్చినందుకు. ఇంకా ఒకరికి ఒకరికి అట్లా తాంబూలం వేయడం స్టార్ట్ చేసిన అనమాట. ఎంత బాగా చీర కట్టుకున్నావు, అంత ఓపిక.
గిడ లైట్స్ లేవాను? సీలింగ్ లైట్స్ అను.
కొత్త కాదు, కలర్ బాగుంది. నీకు పెట్టినా కదా అత్తలాగా. లేదు, కుంకుమ ఇచ్చినాక పసుపు ఇద్దామని ఆపిన. ఇక్కడ ఇద్దరు తీసుకుంటా.
ఒక్క నిమిషం
నేను ఎవ్వరింటికి రేపు వస్తా.
లేడు బయట. ఒక
11 Friday. నేను కూడా నెక్స్ట్ ఎదురు చూస్తున్నా, పొద్దున్న నుంచి గుర్తు చేసుకుంటున్నా, నైట్ పిల్లలు నైట్ చేస్తాను. అది పట్టుకుంటే కూడా శాతం జిమ్ లేదేం లేదు, ఫుల్ రెస్ట్ వచ్చింది.
వచ్చేస్తున్నా.
ముందే పర్లేదు, ఇస్తున్నా ఇస్తున్నా
వరుస చెప్పుంటది.
ఎవరు తాగుదా.
అట్లనే మరి మా స్కూల్ ఫ్రెండ్స్ వచ్చినందుకే వాళ్ళు రిలాక్స్గా ఉన్నారు.
అయిపోయిందండి మీది పూజ?
అయిపోయింది.
అందరం ఒకటే ఏజ్ కదా, అందుకే నేను కాలు మొక్కట్లే. దాన్ని కూర్చోండి. వచ్చి కురుకుతలేదు. అయిపోయింది అందరు వెళ్ళాలి.
లేదు లేదు, వెళ్ళాలి.
ఇంకెవరు వెళ్ళిపోతారు?
ఇంకా మా ఇంటికి వస్తారు ఇప్పుడు. ఇంకా నేను 5:30
నేను స్టార్ట్ చేస్తాను. వస్తా వస్తా వస్తా. ఎప్పుడు ఇలాగే రండి ప్రతి సంవత్సరం మా ఇంటికి.
తప్పకుండా. Thank you.
Bye bye bye.
నీరసంగా ఉంది.
ఉన్నా అంటే ఉన్నా, నొప్పి వచ్చింది. ఇంకా అట్లా అందరికీ తాంబూలం ఇస్తున్నా అనమాట. మా కమ్యూనిటీలో టోటల్ 55 ఫ్యామిలీస్. అందరు కాకపోయినా కొంతమంది వస్తారు. మా బిల్డింగ్ మొత్తం హడావిడి హడావిడిగా ఉంటుంది వరలక్ష్మి శుక్రవారం రోజు. రాధిక వచ్చింది మా ఇంటికి తాంబూలం తీసుకొనికి.
అలసిపోయినాం అందరం.
బాగా. నేనైతే నా ముఖం చూస్తేనే మీకు అర్థమవుతుంది అనుకుంటా.
అను ఎక్కువ అలసిపోయింది, నాకంటే ఎక్కువ అను.
అమ్మవారు
కింద పెట్టదు, ప్లేట్ అన్న పెట్టు.
ఆ ప్లేట్ ఉంది కదా,
ప్లేట్ ఉందా కింద?
అన్నీ పెట్టి
ఒక్కొక్కటేనా?
శ్రీ ఒక్కదానికి గలీజ్ ఉంటుంది బాగా అపార్ట్మెంట్లో.
దానికి అక్కడ వాయిస్
ఏంటంటే ఎవరన్నా ఉంటారు కదా, వాళ్ళకి పెట్టిస్తున్నా అనమాట. ఎందుకంటే ఒక ఇద్దరు ముగ్గురికైనా పెట్టాలి అని అనుకున్నా, ఒక ఇద్దరు ముగ్గురికి వచ్చిన వాళ్ళకి పెట్టిస్తున్నా అనమాట ప్రసాదాలన్నీ. పాపం మా ఫ్రెండ్ రాధిక అందరూ హెల్ప్ చేస్తున్నారు. అంటే వంట చేసేసిన తర్వాత వచ్చినాక కూడా చాలా పని ఉంటుంది కదా, వాళ్ళు కూడా వచ్చి చాలా హెల్ప్ చేసిర్రు. మా ఫ్రెండ్ ఇద్దరు ఫ్రెండ్స్, ఇద్దరు కలిసి కూడా హెల్ప్ చేసిర్రు. పెట్టు, ఎండబెట్టు. ఇంకా సంతోషిస్తుంది పెడితే అయిపోయినా. ఇంకా రెండు లాస్ట్ వస్తుంది ఒకసారి. ఏ వద్దు వద్దు బాలు.
అట్లా ఏం చేయాలి?
వెనక నుంచి తిరిగాను.
నువ్వు అక్కడికి పో.
ఇదేంటంటే మా బిల్డింగ్ పైన మా ఫ్రెండ్ ఉంది. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఇలా వాళ్ళు lakshmi devi పూజ చేసుకున్నారు. అష్టలక్ష్ములు అనమాట. అష్టలక్ష్ములు పెట్టుకొని lakshmi devi పూజ చేసుకున్నారు. చూడండి ఎంత బాగా చేశారు. నాకు ఫస్ట్ ఏంటంటే జస్ట్ ఫోటోతో పెట్టుకునేదాన్ని. అందరినీ చూసాక నాకు కూడా చేసుకోవాలి అనిపించింది. చూడండి ఎంత బాగా చేస్తారో. నేను ఒక్కరిది మాత్రమే షూట్ చేశాను. ఇంకా ఇంకా అందరూ చాలా బాగా చేసుకుంటారనమాట. నేను కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా తాంబూలం తీసుకున్నా. వాళ్ళే అనమాట, వాళ్ళ ఇంట్లోనే ఇంకా బాగా చేసుకున్నారు. ఇంకా నెక్స్ట్ రాధిక వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను అనమాట.
కొత్త ఫోన్లో తెల్లగానే కనబడుతుంది. పీక పోయిన అంత బొక్క అంటావా?
అవునా, నిద్రలేదు నాకు రాత్రి నుంచి.
నిద్ర లేదు దానికి.
చాలు ఉత్తి గోర్ల మట్టు పెట్టు.
కొత్త పెట్టినా నీకు గోర్లు.
बाबू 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 बाबू, ठीक है, 3 दिन में 40 लाख मैं दूंगा।
ఎడిట్ చేసుకో. ఇస్తినమ్మ వాయి, ఇస్తినమ్మ వాయి, ఇస్తినమ్మ వాయి. మా ఇంటికి ఎవరు వచ్చారు? తినండి కొంచెం నోట్లో వేసుకొని స్వీట్.
ఇంకా అట్లా వాళ్ళు మా ఇంటికి రావడం, మేము వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఇంకా ఇలాగే అయిపోయింది రోజంతా.
ఇది ఒక్కటి తెప్పించిన, స్వీట్ ఇది తెప్పించిన. ఇదేమంటే దూద్ పేడ కదా, దూద్ పేడ ఇది తెప్పించిన.
నాకైతే లాస్ట్ వరకు అలసిపోయినా అనమాట.
మిగతా పులిహోర, శనగలు.
ఇంకా అట్లా అందరికీ అయిపోయి ఇంటికి వచ్చేసరికి నిజంగా అలసిపోయినా. ఇంకా నేను మా పాప కూర్చొని మాట్లాడుకుంటూ కూర్చున్నాం. మమ్మీ మొత్తం అలసిపోయినా, బొట్టు ఎట్లనో ఉందని ట్రై చేసింది ఇంకా బాగా పెడతానని, కానీ సెట్ అవ్వలేదు. మళ్ళీ నేను అలాగే పెట్టేసుకున్నాను. ఇంకొకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.